మెల్లిగా బల్లిలా రారా సూరి అడుగులు చప్పుడు విందంటే మా చిట్టు కూడా ఇలాగే పిల్లిలా నడిచేవాడంటూ వచ్చేసి అక్కడ చూటు వినిపిస్తుంది ఏమిటా గారు వైద్యం మర్చిపోతున్నాడు కర్మ ఏమో అదా ఇద్దరితో చేస్తానండి ఎవరు సార్ చెప్తానండి మా అన్నయ్య గారు అడుగుతున్నారా బాగా బాబు గురువు గారు కదా ఇతను నా చిరకాలమిత్రుడు ప్రపంచం రాజారావుని హరిప్రసాద్ సంవాస దగ్గర కొంతకాలం జోడి నిలబెట్టున్నాడు ఎలా అయితే వాడు బాగా లేదా మాట్లాడేంటి అదే ఎందుకు మాట్లాడటని అడుగుతున్నాను ఎవరు వాళ్ళు పై పైవాటో అది పెట్టున్నారండి కుర్రాళ్ళు చాకుల్లో ఉన్నారు ఇప్పుడు మీరు చాకు అన్నారా అవునమ్మా చాకుల్లో ఉన్నారన్నాను ఏం తప్ప నానా ఇలాగే బాగున్న ప్రతి దానికి అయితే ఇంకా సేపు నేనే మీ చిట్టు అనుకోండి ఇలాగే బాగుంది నువ్వు అర్జెంట్గా పట్ట సర్దుకునే స్టేషన్కి వెళ్ళి దొరికిందో దిగిపోవడం మంచిరాడిద చిట్టే ఎంత బాగుందో అయ్యో సరిగా కాలేజ్ వదిలే టైం ఏంది ఇంకోటి వెళ్ళిపోవడు మళ్ళీ అమ్మాయి కోసం పర్సు ఒకటి డప్పు నెవర్ కిందటి సారైతే తను చూసేటప్పుడు నేను పడేశాను కనుక తను ఆట పట్టించడానికి చూడట్టుగా శాంతి వెళ్ళిపోయింది కానీ ఈసారి అలా కాదు తను రాకముందే ఇప్పుడే పారేసుకుంటా ఈ పశు దరిద్ర ప్రభావం నాయనా ఒరే అలా పారేసి తన సున్నితమైన చేతుల మీదుగా దీన్ని తిరిగి తీసుకోవడంలో ఓ గొప్ప త్రిల్లుందిరా అవన్నీ నీకు అర్థం కావు కానీ కాలేజీ వదిలేరా చూసా కింద పెడితే బాబు కింద థ్యాంక్స్ అమ్మా చాలా థాంక్స్ నువ్వు నలభై సంవత్సరాల క్రితం ఈ పని చేస్తుంటే నాలాంటి వాళ్ళు ఎవరైనా సంతోషించుండే ఎవరు మంచిదమ్మా పెళ్లిరా తల్లి ఎరా ఒరేసారా రేద్రా పూసేసారు ఏ కాలేజ్ కి లాస్ట్ వర్క్ ఉండేట ఇలాంటి సెలవులు ఆ చ ఇలా చెప్ప పెట్టకుండా ఆడపిల్లలు కాలేజీ సెలవులు ఇచ్చేస్తే మగతల్లంతా ఎంత బాధపడతారా ఆ మాత్రం సరిచలేదు ప్రిన్సిపల్ కి చా చ చా చా చ చ చ అవును శాంతి ఇల్లెక్కరా శాంతి బజార్ పెడదాం బద అక్కడ ఉంటా ఆహా అక్కడ చిలక దోషం చెప్పేవాళ్ళు ఉంటారు వాళ్ళు అడిగి తెలుసుకుందాం నీకు తెలియదు అనమాట ఎలా రా ఇప్పుడు సెలవులు ఇచ్చారంటే నెల రోజుల దాకా శాంతి కాలేజీకి రాదు ఈ ఈలోపు తన కలుసుకుందామంటే తన అడ్రస్ మనకు తెలియదు ఇప్పుడు ఎలా సార్ పారేసుకుంటే త్వరగా పారేసుకోండి సార్ మళ్ళీ మార్నింగ్ షో టైం కి సినిమా హాల్ చూద్దాం తీసుకో మీరు హనుమంతరావు గారండి ప్రశ్వానం నాకు బాగా సెల్స్ అయినా మీ తమ్ముడికి ఉద్యోగం ఇవ్వడానికి ఒప్పునా అక్కరండి నేను చెప్తే మీ నెమ్మల్ని ఆయన వెంట పెట్టుకొచ్చాను నా పనికి తమ్ముడు మీ పనులు వస్తానండి ఇక మీ బయలుదేరు నేను వస్తానండి చూడు ఈ విషయం మీ అమ్మగారితో నేను అని చెప్పలేను కానీ నువ్వే అక్కర్లేదు నాయనా నేను అంతా విన్నాను నిలబడిందా అమ్మయ్యా నీ దయవల్ల మా రంగిగాడు ఓ ఉద్యోగస్తుడు అయితే పేరు చెప్పి దీపం పెట్టుకుంటాడు అవును జీతం ఎంత ఇస్తారట ఆరు అలా నీళ్ళు కొనుక్కోక కాస్త వినబడేలా మాట్లాడు ఆరు వందలు ఆ మాత్రం దానికి ఆరు వేలలా అంతరి పెందుకయ్యా అంత గట్టిగా అరవకు నలుగురు వింటే నాకు చూడనుకుంటారు చాలా మీకు ఎలాగో మీ అబ్బాయికి ఉద్యోగం దొరికింది కాబట్టి నేను మీ అమ్మాయి పెళ్లి అవునమ్మా మీ అక్కతో పాటు నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే మీ చెల్లికి పెళ్లి ఎవరు చేస్తారమ్మా నేనా జబ్బుదన్ని ఇక నువ్వు ఇప్పుడు బుతుకు అనేదాన్ని మీరు కాస్త అటు ఇటు అయితే నేను పెళ్లి మాట ఏమిటమ్మా అమ్మా నువ్వేం పట్టించుకోవద్దు నీ పెళ్లి నీ సుఖం నువ్వు చూసుకోమ్మా నీ తోడ పుట్టింది ఏ గాలికి పోతే పెళ్లి పెటాకులు లేకుండా ఎందరు బ్రహ్మజేవుడు మొక్కల్లో ఎదుర్కోవడం లేదు అమ్మా ఇదే చెప్తున్నాను చెల్లెలి పెళ్లి చేసేదాకా నేను పెళ్లి చేసుకునే దాకా చేసుకున్నా మరీ చెప్తున్నాండి చెల్లెలంటే ఎంత ప్రేమమ్మా నీకు ఏమండి ప్లీజ్ పొద్దు నువ్వేం చెప్పద్దు నా డ్యూటీ ఏమిటో నాకు అర్థమైపోయింది అర్జెంట్ గా నీ నీళ్ళు కూడా మంచి సంబంధం చూసేయాలి అంతే కదా నాకు సందేహం సీత ఏమిటండి అసలు ఎవరో మన పెళ్లి అవుతుందా అని అదే మాట అండి చెల్లికి మంచి సంబంధం చూడండి దాంతో అమ్మ బాధ్యత తీరిపోతుంది చెల్లి పెళ్లి ముహూర్తానికి మన పెళ్లి అయిపోతుంది అసలు మనం మొదటిసారిగా కలుసుకున్న రోజు నీకు గుర్తుందా సీత ఎవరు మీరు తర్వాత చెప్తాం మర్యాదగా నీ పర్సు ఎటు పర్సా నేను అసలు పర్సు మెయింటైన్ చేయను మదర్ ప్రామిస్ పర్సు లేకపోతే జేబులో ఉన్న డబ్బు ఇటు డబ్బా నేను అసలు డబ్బు మెయింటైన్ చేయను మదర్ ప్రామిస్ తప్పు లేకపోతే రిస్ట్ వాచ్ అయితే రిస్ట్ వాచ్ నేను వాచ్ మెయింటైన్ చేయను మదర్ ప్రామిస్ ఏమేం మెయింటైన్ చేయని వాడివి మేం మెయింటైన్ చేసి ఏరియా కిందకి వచ్చావరా అయ్యో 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 ఎంత అయ్యో అమ్మో అయ్యో అమ్మో హెల్ప్ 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 చాలా థ్యాంక్స్ అండి సమయం దాపడం వచ్చిన మాన ప్రాణాలు కాపాడారు మీ పేరు మీరు కరాట నేర్చుకుంటున్నారా అవునా ఇప్పుడు కరాటే క్లాస్ నుంచే వస్తున్నా అలాగా చాలా థ్యాంక్స్ అండి నేను మీకు తెలియకపోయినా మీరు నాకు బాగా తెలుసు రెండేళ్లుగా మిమ్మల్ని రోజు చూస్తున్నాను ఎలాగండి మీ రెండు రూమ్ కి వెనకిం మిమ్మల్ని రోజు ఒక్కసారైనా చూడండి నాకు పాడుతూ పాడుతూ దగ్గరే మనం అతి తేలిగ్గా ఒక చదువుతామని ఆశపడ్డాను సీత మన మూడు ముళ్ళ బంధానికి ఇన్ని ముళ్ళు అడ్డుంటాయి అనుకోలేదు మీరు ఇల్లు మారాలంటే అతి తక్కువ మధ్యలో ఇల్లు చూసి పెట్టారు మీ అమ్మగారు రక్తాన్ని పిలిచేయకుండా చిల్లర మాత్రమే పిలిచి అతి సామాన్యమైన డాక్టర్ని కుదిర్చి పెట్టారు మీ అక్కకి సంబంధం చూశారు మీ తమ్ముడిని ఉద్యోగస్తులు చేశారు ఇప్పుడు మీ చెల్లికి సంబంధం చూడాలి అది బదారీని బఠానీలు కూర్పొచ్చే అంత పేలికైన విషయమా నెత్తి మీద ఆలోచించడానికి మెడలు లేకపోయినా ముక్కు కింద మీసం వచ్చే మూత ఉంటే చాలు లక్ష రెండు లక్షలు కట్టాలడిగే పెళ్లి ఉన్న ఈ రోజుల్లో కానీ కట్టవరగా మరో ఎక్కడించి అలాగే అలాగే సీత సంబంధం చూస్తా మీరు సంబంధం చూడాల్సింది నా కోసం కాదండి మా చెల్లిని కోసం మసి క్షమించి గాలి ఆవరించి పిశాచాలు ఆవరించి పిచ్చి పిచ్చి మాట్లాయి నన్ను క్షమించు అద్దె కింట్లోకి ఇలా కనబ దొంగ కర్మ ఏం మాట్లాడకుండా రాకేస్తాను ఎలా కొలాగా మనం వెళ్ళి గడ్డలో పడిపోతే అదే పరిలేదు జాగ్రత్త బాబు జాగ్రత్త చూడండి అక్క గారు స్ట్రైట్ గా ఒక అడుగుతాను డైరెక్ట్ గా జవాబు చెప్పాలి మీ చిట్టు కూడా ఇలాగే నిచ్చి ఎక్కేవాడా ఆవిడ చిట్టు గుర్తు వచ్చినప్పుడు త్వరగా ఎక్కే రాడు ఆ సౌండ్ ఏమిటి అక్క గారు కింద ఎవరైనా ఎలా బీరువాలు జరుగుతున్నారా కాదురా పాత గ్యాలెంట్ తెరవని పాత కింద తెలుస్తున్నారు పాప ఓహో బాబు ఆయన స్నేహితుడి దగ్గర నుంచి ఫ్లూట్ లాక్కున్నారు అది ప్రాక్టీస్ చేస్తున్నారు అలాగా హింస అయిపోయింది ఇక వేడుగా ధ్వంసం అన్నమాట అవును చక్కటి మెట్లుండగా ఇలా నిచ్చేది బాబు రోజు మెట్లకి అవసరంగా దక్కే గారు ఇవాళ కాస్త వెరైటీ ఏమన్నారు వెరైటీ కోసమా